అందరికీ నమస్కారం. రాజకీయ పార్టీలు అనేవి అన్ని మతాల కేంద్రంగా పనిచేస్తూ ఉంటాయి. అందరూ ఓట్లు వేయాలి, అధికారంలో ఉండాలి అని. దీనికి బీజేపీ అతీతం కాదు. ఇక్కడ బీజేపీకి ఉన్న ముద్ర ఏంటి అంటే హిందూ పార్టీ, కేవలం హిందువులు మాత్రమే ఓట్లు వేసి గెలిపించేటటువంటి పార్టీగా పేరుంది. అది నిజమా కాదా గ్రౌండ్ లెవెల్ రియాలిటీ మీకే తెలుసు బాగా. ఇక కాంగ్రెస్ పార్టీకి సంతుష్టీకరణ రాజకీయాలు చేసే పార్టీగా పేరుంది. పేరేంటి? యాక్చువల్గా అది నిజం, ఇతర హిపోక్రసీ ఏం లేదు. చాలాసార్లు హిందువుల్ని వ్యతిరేకిస్తూ మాట్లాడడం, ఈ మధ్యనే ఖర్గే మేము ద్రవిడులం, ఆర్యులు మా మీదకి వచ్చి దాడి చేశారు, మమ్మల్ని అణగదొక్కారు అని మాట్లాడారు ఆయన. సో నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, ఏ పార్టీలు జెన్యున్గా ఉన్నాయి, ఏ పార్టీలు మత కేంద్రంగా పనిచేస్తున్నాయన్న దానికి ఇప్పటి వరకు హిందూ ముద్ర పడి ఉన్నటువంటి బీజేపీ ఈ వార్తతో వాళ్ళు ఏమంటారు, అటువంటి ముద్ర వేసిన వాళ్ళు చూడాలి నేను. ముస్లిం ఓటర్లను ఆకట్టుకోవడానికి బీజేపీ ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. రంజాన్ సందర్భంగా Saugat e Modi అనే కార్యక్రమాన్ని చేపట్టారు. దేశవ్యాప్తంగా 32 లక్షల మంది పేద ముస్లింలకు, అండర్లైన్ చేసుకోండి, పేద ముస్లింలకు Saugat e Modi కార్యక్రమంలో బహుమతులను పంపిణీ చేశారు. దీన్ని మసీదు కమిటీలు కొన్ని 32,000 కార్యకర్తలు వీరి సహకారంతో నిర్వహిస్తూ ఉన్నారు. తొలుత ముంబైలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు, దేశవ్యాప్తంగా కూడా విస్తరించారు. ముంబైతో పాటు ఢిల్లీలో కూడా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలిగారు. బీజేపీ మైనారిటీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, సో బీజేపీకి మైనారిటీ మోర్చా ఒకటి ఉంది అని చాలామంది ఇగ్నోర్ చేస్తూ ఉంటారు తెలుసు కూడా. ఆ అధ్యక్షుడు జమాల్ సిద్దికి, బీజేపీ ప్రధాన కార్యదర్శి దుష్యంత్ గౌతమ్ ఢిల్లీలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. వేదికపైకి కిట్లను స్వీకరించడానికి మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చారు. ఇందులో ఈ గిఫ్ట్ ప్యాక్లో ఏమున్నాయంటే ఆహార పదార్థాలు ఉన్నాయి, కొత్త దుస్తులు ఉన్నాయి, వెర్మిసిల్లి, ఖర్జూరాలు, డ్రై ఫ్రూట్స్, చక్కెర వంటి వస్తువులు ఉన్నాయి. మహిళలకు సల్వార్ కమీజ్, పురుషులకు కుర్తా పైజామాలు ఇచ్చారన్నమాట. ఇక ప్రతి కిట్ విలువ దగ్గర దగ్గరగా ఒక 600 రూపాయలు ఉంటుందట. బీజేపీ మైనారిటీ మోర్చా నేతలకు లబ్ధిదారులను ఎంపిక చేసే బాధ్యతను అప్పగించారు. మసీదు కమిటీ 100 మంది పేద ముస్లింలను ఎంపిక చేసి ఆ జాబితాను నిర్వాహకులకు ఇస్తారు. ఇప్పుడు రాజకీయాలు దీంట్లోకి వస్తాయి ఆటోమేటిక్గా. ఏమంటున్నారు ఎస్పీ నేత అఖిలేష్, బీజేపీ కొత్తగా ముస్లింల మీద ప్రేమ చూపిస్తోంది ఓట్ల కోసమే అని. అఫ్కోర్స్ ఓట్ల కోసమే కావచ్చు. మరి కాంగ్రెస్ ఏం చేసింది? ఇప్పుడు అఖిలేష్ యాదవ్ పార్టీ ఏం చేసింది? అన్ని పార్టీల వారు కూడా ఈ సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తున్నారు. బీజేపీ ముస్లింలకు పండగ టైంలో గిఫ్ట్లు ఇస్తే ఏమైంది? డబ్బులు ఇవ్వట్లేదు కదా. డబ్బులు ఇస్తే కొంచెం ఆక్షేపించవచ్చు, గిఫ్ట్లు మంచిదే కదా, సహృద్భావ వాతావరణం క్రియేట్ అవుతుంది కదా. హిందూ ముద్ర వేసుకున్న పార్టీ అలా బిహేవ్ చేస్తే ఇక్కడ మనం ఎంకరేజ్ చేయాలి. కానీ ఏం చేస్తున్నారు? సంతుష్టీకరణ రాజకీయాలు బీజేపీ చేస్తుంది అంటున్నారు. ఇతర పార్టీలు చేసే దాంతో పోలిస్తే బీజేపీ ఇంకా ఇంతలోనే ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా రాజకీయ పార్టీలు ఓట్ల కోసం ఏదైనా చేస్తాయి. మనం కేవలం పనితీరుని మన యొక్క నియోజకవర్గంలో మన అభ్యర్థి యొక్క పనితీరుని గమనించి, గుర్తించి, కుల, మత, ప్రాంత, భాష ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకోకుండా కేవలం వర్క్, వర్క్, వర్క్. అతని వర్క్ బట్టి అతనికి ఓటేయాలా, రిపీట్గా మళ్ళీ గెలిపించాలా, దించాలా అనేది డిసైడ్ అవ్వాలి తప్పించి మిగతావన్నీ కూడా ప్రామాణికంగా తీసుకోకూడదు. ఇంకొకటి కూడా తీసుకోవాలి, దేశానికి ఎవరు ప్రేమికులు, దేశాన్ని ఎవరు రక్షించగలరు, దేశమే పరమావధిగా ఎవరు రాజకీయాలు నెరపగలరు, ఆ కేంద్రంగా కూడా ప్రజలు ఆలోచించి ఓట్లు వేయాలి. దేశం ఒకటి, మన ప్రాంతం ఒకటి, ఇలా. సో మొత్తంగా బీజేపీ చేసినటువంటి ఈ కార్యక్రమంపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.